అందరికీ నమస్కారం. ఈనాడు ముఖ్యంగా అనంతపూర్ అర్బన్ రుద్రాంపేట పంచాయతీ నందు ప్రజలు తాగునీటి సమస్యతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిత్యము కరెంటు సమస్య, తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, చిన్న మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేని అనంత వెంకటరామరెడ్డి గారికి బహిరంగ సవాల్ చెప్తున్నాం మేము. మీరు ఆనాడు ప్రచారం వచ్చినప్పుడు 3 నెలల్లో తాగునీటి పరిష్కారం చేస్తానని చెప్పింది మీరు వాస్తవం కాదా? అంటే మీరు గెలిచిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ప్రజలు ఎట్లయిపోతే నాకేమని హ్యాపీగా కమిషన్లో ఎంత వస్తున్నాయని కూడబెట్టే పని మీద ఉన్నారు. కానీ ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు కల్పించడంలో వైఫల్యం చెందిన వెంకట్రామరెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం. 4 పంచాయతీల్లో నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, కరెంటు కొరతతో ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి మళ్ళా మేము సిద్ధం అని చెప్పేసి తగుదనామాని వస్తున్నారు. ప్రజలంతా ఎప్పుడో సిద్ధమయ్యారు. ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, యువత, ఉద్యోగస్తులు అందరూ కూడా సంసిద్ధమయ్యారు. మీరు ఎప్పుడొచ్చినా మీ పార్టీని మిమ్మల్ని కాలగర్భంలో కలిపేయడానికి 1000 కళ్ళతో ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజానికము ఎదురు చూస్తుంటే ఇంకా మీరు ఇంకా మాకు మరో అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రజలు ఇళ్ళ దగ్గరకు వస్తున్నారు. ప్రజలారా, ఓ ఆంధ్రులారా, ఒక్కసారి మేల్కోండి. వీళ్ళ కల్లిబుల్లి మాటలకు ఒకసారి మనం మోసపోయి ఇప్పటికే 30 సంవత్సరాలు ఎనిక్కిపోయాం మనము. ఇకనైనా కానీ మీరంతా మేల్కొని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ యొక్క ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వానికి మీరు బాసటగా నిలవాలని తెలియజేస్తున్నాం. ఇకపోతే అనంత అభివృద్ధి పైన చర్చకు సిద్ధమా మీరు? వైఎస్ఆర్ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అభివృద్ధి అంటే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, ప్రభాకర్ చౌదరి అంటే అభివృద్ధి. ఇది వాస్తవం కాదా? నిన్న లేక మొన్న మేము రోడ్లోకి ఛాయ్ తాగేకి వెళ్తే కూడా అక్కడ మేయర్ గారు తగిన తోటి కార్పొరేటర్లు కూడా మీరు మున్సిపల్ చైర్మన్గా ఒకసారి ఎన్నికయ్యారు, ఎమ్మెల్యేగా ఒకసారి ఎన్నికయ్యారు, మీ ముద్ర చెరవరాంది, మీరు చేసిన అభివృద్ధి ఎవరు కూడా తుడిబీకలేరు అని చెప్పేసి సాక్షాత్తు మీ కార్పొరేటర్లు, మేయర్ గారు వాగిపోతున్నారు. ఇంకా వెంకటరామరెడ్డి గారు మీరు ఇంకా ఎక్కడ యాలోకంలో ఉన్నారో, ఇంకా ప్రజలు ఓట్లు వేస్తారనుకోవడము నిజంగా మీరు పిల్లి పాలు తాగితే కళ్ళు మూసుకొని లోకం చూడలేదనుకుంటున్నారేమో. లోకమంతా చూస్తుంది, కళ్ళు మూసుకోండి మీరయ్యా. ఒకసారి గ్రహించండి. అనంతపురానికి అభివృద్ధి ఘనత ఎవరు? ప్రభాకర్ చౌదరి గారు. ఎంతో అభివృద్ధి చేశాడనడానికి నిదర్శనం ఇది. అనంతపురం చెరువు కట్ట పైన రోడ్డు నిర్మాణం చేసి అది ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, సింగనమల కాన్స్టిట్యున్సీతో ఉన్నా కానీ అక్కడ ఎమ్మెల్యేలతోనూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అక్కడ రోడ్డు వేసి ఎన్టీఆర్ ఉద్యానవనం చేస్తే ఈనాడు మందుబాబులకు అడ్డాగా అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఏర్పడింది ఈనాడు.
సొంతింటి కల కోసం టిడ్కో ఇల్లు 12,000 ఇల్లు శాంక్షన్ చేసాం, 6,000 ఇల్లులు కట్టాం. మళ్ళీ ఆ 12,000 ఇళ్ళ కోసం ఈనాడు సొంతింటి పేదింటి వారి కల ఎందుకు మీరు నిజం చేయలేకపోతున్నారు? ప్రజలపైన మీకు ప్రేమ ఉంటే టిడ్కో ఇల్లు ఇవ్వండి. మేమే ఏదో అభివృద్ధి చేసామని పగలబలు పలుకుతున్నారు కదా. అసాధ్యం కాదన్నది సుసాధ్యం చేసి సూర్యానగర్ రోడ్డు నిర్మించింది ప్రభాకర్ చౌదరి గారు కాదా? ఇది వాస్తవం కాదా? మహిళల ఆత్మగౌరవం కోసము ఆనాడు రోడ్లలోనూ ఎక్కడ పుడితే అక్కడ మహిళలంతా డ్వాక్రా సంఘాలలో ఇబ్బందులు పడుతుంటే 38 కమ్యూనిటీ హాల్ కట్టించిన ఘనత వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిది. ఈనాడు వాళ్ళ మహిళలందరూ ఆత్మగౌరవాన్ని మేము కాపాడితే ఈనాడు మళ్ళీ మీరు రోడ్లలోకేసి మీరు దాని సచివాలయంగా వాడుకుంటున్నారు. మీరు సొంతంగా సచివాలయాలు నిర్మించండి. కార్పొరేట్ స్థాయి నుండి సీఎం వరకు ఎమ్మెల్యే మీరే, మేయర్ మీరే, మినిస్టర్లు మీరే, సీఎం మీరే కదా. మీరు సొంతంగా నిర్మించలేక చేతగాక మహిళల ఆత్మగౌరవాన్ని కూడా ఈనాడు దెబ్బతీసిన ఘనత ఈనాడు అనంతపురంలో కొనసాగుతున్నాయి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారిని కూడా చెప్తున్నాం. 100 ఎకరాల శిల్పారామాన్ని అభివృద్ధి చేసిన ఘనత వైకుంఠం ప్రభాకర్ చౌదరి కాదా? పీటీసీ స్టేడియాన్ని ఇండోర్ స్టేడియం చేసింది వైకుంఠం ప్రభాకర్ చౌదరి కాదా? కనీసం మీ ఇంటి ముందర పేకాట క్లబ్ ఉంది, దశాబ్దాల తరబడి మీ నాన్నగారు మీరు రాజకీయాల్లో ఉన్నారు, పేకాట క్లబ్ను మార్చుకోలేకపోయారు. అది ఎన్టీఆర్ మ్యూజియం చేసిన ఘనత వైకుంఠం ప్రభాకర్ చౌదరి కాదా అని చెప్తున్నాం. 9 కోట్ల రూపాయలతో కల్లూరు సుబ్బారావు మ్యూజియం తెచ్చింది కూడా ప్రభాకర్ చౌదరి గారు అని చెప్తున్నాం. దశాబ్దాల తరబడి 13,000 రేషన్ కార్డులు ఉంటే ఆయన అయిండేది ఒక్కసారి ఎమ్మెల్యే. 13,000 రేషన్ కార్డులు కూడా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో కూడా పేదవాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. వృద్ధాప్య పింఛన్లు 4,500 పింఛన్లు ఇచ్చాం మేము. ఈనాడు మీరు 4 సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ మీరు కొత్త పింఛన్ ఇచ్చారా? మీరు కొత్త పింఛన్ ఇచ్చారంటే ఏమిచ్చారు? ఆమె భర్త చనిపోయి ఆల్రెడీ ఇతంతు పింఛే తీసుకుంటా ఉంటుంది, దాన్ని మళ్ళీ మార్చి మేమేదో ఇచ్చామని గొప్పల్లో పగలబాలు చెప్తున్నారు. పాత సీసాలకు కొత్త సీరాన్ని నింపినట్లు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని మీ పార్టీని కూడా కాలగర్భంలో కలిపేయడానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పేదల కోసం మెరుగైన వైద్యం అందించాలి, ఇట్లా హైదరాబాద్కి బెంగళూరు పోవాలంటే చాలా ఇబ్బందులు పడతామని 120 కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించిన ఘనత కూడా వైకుంఠం ప్రభాకర్ గారు అని చెప్తున్నాం మేము. కనీసం ఈనాడు ఆ హాస్పిటల్కి మెటీరియల్ తెచ్చి డాక్టర్లు నిర్మించి మెరుగైన వైద్యం అందిస్తే ఆ పేద ప్రజలు గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్నైనా. మీకు అవకాశం ఇచ్చారు కదా, పేద ప్రజలపైన మీరు ఎందుకు చూపలేకపోతున్నారు? నిత్యము దాచుకోవడము, దోచుకోవడం. మరువంక వంక పైన అమృత పథకం కింద సెంట్రల్ నిధుల నుండి 29 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. కమిషన్లు కకృతిపడి అక్కడున్న కాంట్రాక్టర్ను బెదిరించింది వాస్తవం కదా. మీరు ఆ వంక షేర్వాలు కట్టి ప్లాట్ఫారం చేయండి, అక్కడ పార్కింగ్ సమస్య తగ్గుతుంది, దోమల సమస్య తగ్గుతుంది, అక్కడ ఉన్న కాలనీలన్నీ కూడా దుర్వాసనతో వాగిపోతున్నారు. ఎందుకు మీరు ఆ వంక పైన శ్రద్ధ చూపలేకపోయారు? మేమేదో మాకు ఒక అవకాశం ఇస్తే మేము పొడుస్తాం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా ఆ రోజు, మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఈనాడు టవర్ క్లాక్ కాడ మున్సిపల్ కాంప్లెక్స్ ఎవరు నిర్మించారు? తాడిపత్రి బస్టాండ్లో మున్సిపల్ కాంప్లెక్స్ ఎవరు నిర్మించారు? పొద్దు కోట్లాది రూపాయలు మున్సిపాలిటీకి వస్తున్నాయంటే అది ప్రభాకర్ చౌదరి గారు కట్టించింది కదా. మీరు ఎక్కడైనా ఒక కాంప్లెక్స్ కట్టించారా?
ఎక్కడైనా ఒక కొత్త రోడ్డు నిర్మాణం చేశారా? మున్సిపాలిటీకి కోట్లాది రూపాయలు వస్తున్నది వాస్తవం కాదని చెప్తున్నాం. అనంతపురానికి ఐమాక్స్ లైట్లు, డివైడర్లు తెచ్చిన ఘనత అయింది కదా. మీరు ఎవరైనా ఒక ఐమాక్స్ లైట్ తీసుకొచ్చారా? ఇప్పటికే ఎక్కడికి తెచ్చింది ఏదీ లేదు. వాటర్ సమస్య ఎంతో తీర్చాం. నేషనల్ హైవేలో నిత్యము ప్రమాదాలకు గురవుతుంటే సోములదొడ్డి నుండి సాక్షి ఆఫీస్ వరకు కూడా హైవేలో బటర్ఫ్లై లైట్ వేసింది కూడా ప్రభాకర్ చౌదరి గారు. నిత్యము కూడా ప్రమాదాలకు గురవుతుంటే ఇక్కడ లెప్రసీ కాలనీ నుండి బల్లారు రోడ్డు వరకు కూడా బటర్ఫ్లై లైట్ వేసింది కూడా ప్రభాకర్ చౌదరి గారు. ఇక్కడ కురుగుంట నుండి కళ్యాణదుర్గం రోడ్డు వరకు వేసింది కూడా ప్రభాకర్ చౌదరి గారు. ఎందుకు ఆయన ఆ విధంగా అభివృద్ధి చేశాడు? మా కాన్స్టిట్యున్సీలు కాదు అవన్నీ. Cheruvukatta Singanamala constituency, leprosy colony Uravakonda constituency, ఇక్కడ ఉన్న మరువుపల్లి రాప్తాడు కాన్స్టిట్యున్సీ ఎందుకు చేశాము? ఒక అనంతపురం పట్టణానికి బయట వ్యక్తులు వచ్చేటప్పుడు ఇక్కడ అనంతపురం సిటీకి ఎంటర్ అవుతున్నాము, ఇక్కడ కాంతులు ఎమజల్లుతున్నాయంటే ఇక్కడ సిటీకి దగ్గరికి చేరుకోగలిగాము అని ఒక సాంకేతికం ఇవ్వడం కోసము, ప్రమాదాలు గురి కాకుండా కాపాడడం కోసమే చేసిన ఘనత కూడా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అని చెప్తున్నాం మేము. మీ నాయకుడు దశాబ్దాల తరబడి ఉన్నారు కదా, మీరు 40 ఏళ్ళు ఎన్ని ఇళ్ల పట్టాలు ఇచ్చారు, ఎన్ని కాలనీలు నిర్మించారు? ఆయన మున్సిపల్ చైర్మన్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనంతపురం చుట్టూరు 40 కాలనీలు వెలిసాయి, వేలాది పట్టాలు ఇచ్చాం మేము ఆనాడు. ఎందుకు బతుకు తెరువుకు అనంతపురం వచ్చింటారు, బాడీలు కట్టుకోలేరు నిరుపేదలు, వాళ్ళకు ఇల్లు అనేది ఒకటి ఉండాలనే ఉద్దేశంతో కొన్ని వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాం. మీరు 4 సంవత్సరాల కాలంలో కనీసం 400 ఇళ్ల పట్టాలు ఎక్కడైనా ఇచ్చారా? 4 కాలనీలు ఎక్కడైనా ఏర్పాటు చేశారా? ఎక్కడా చేసింది లేదు. మీరు చేసిందంతా దాచుకొని దోసుకుండే తరమవుతుంది కానీ ఎక్కడా చేసింది లేదు. జన్మభూమి రోడ్డు లక్ష్మీనగర్ నుండి నడిమంకకి ఎంత ఇబ్బంది పడేవారు? జన్మభూమి రోడ్డు వేసింది ఘనత కూడా వైకుంఠం ప్రభాకర్ చౌదరి కాదని చెప్తున్నాం. ఎన్ని నీరు మీరు చెట్టు పార్కు రోడ్డు వేసింది, అక్కడ అభివృద్ధి చేసిందంతా కూడా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఎక్కడైనా మీరు అభివృద్ధి చేసినారంటే ఎక్కడా చేసింది ఏదీ లేదు. అదేవిధంగా మీరు రోడ్ల విస్తీర్ణకు ప్రభాకర్ చౌదరి గారు అడ్డంకొని చెప్తున్నారు. మరి ఈనాడు మీరు కార్పొరేటర్ మీరే, ఎమ్మెల్యేలు మీరే, మినిస్టర్లు మీరే, సీఎంలు మీరే, తిలక్ రోడ్డు కొట్టండి, మీరు అభివృద్ధి చేస్తుంటే మేము వద్దన్నామా? మన ఆనాడు తిలక్ రోడ్డుకి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు అడ్డుపడ్డారని ఇంత ఇంత పెద్ద పెద్ద పగల్బాలు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా. మరి ఈనాడు అధికారంలో ఉన్నారు కదా, మీరు ఎందుకు ఆ రోడ్లు కొట్టలేకపోతున్నారు? అంటే మీరు చేసే ఇది మేము చేసే ఇంకోటా? ఎప్పుడైనా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఇక్కడున్న అనంత వెంకటరామరెడ్డి గారికి, రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, 1000 కళ్ళతో చంద్రబాబు నాయుడు గారే దశ దిశ మార్చగల నాయకుడు అని చెప్పేసి ఈ ప్రాంతీయ పార్టీలందరూ కూడా చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చి మీ ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రాధేయపడుతూ వాళ్ళంతా కూడా కలిసిమెలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని, మీ పార్టీని కాలగర్భంలో కలిపేయడానికి 1000 కళ్ళతో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల జనాలంతా కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నుండి హెచ్చరిస్తున్నాం.